హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus England third T20 మొత్తానికైతే ఇంగ్లాండ్ లీడ్లోకి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. చేతులారా ఇండియా ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ జరిగాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచిన కెప్టెన్, నిన్నటి మ్యాచ్లో నాట్ స్కివర్ బ్రంట్ లేదు కాబట్టి టామీ వర్మ కెప్టెన్సీ చేసింది, చాలా అద్భుతంగా చేసిందని చెప్పుకోవచ్చు. సో ఓపెనింగ్ స్టార్ట్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు వీళ్ళకి. అదే పెద్ద కొంప ముంచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 137 వరకు వికెటే పర్లేదు, చాలా ఆచితూచి ఆడుతూ వచ్చారు, కౌంటర్ అటాక్ చేస్తూ వచ్చారు. ముఖ్యంగా 10-12 ఫర్ ఓవర్ రన్స్ చేస్తూ వచ్చారని చెప్పుకోవచ్చు. సోఫియా డంక్లీ అండ్ వాచ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. 137 పార్ట్నర్షిప్ ఎప్పుడైతే చేశారో డంక్లీ క్లీన్ బౌల్డ్ అయింది. ఎప్పుడైతే దీప్తి శర్మ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయిందో అక్కడ నుంచి ఎవ్వరు కూడా డబుల్ డిజిట్ స్కోర్కి అయితే చేరుకోలేదని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత డానియల్ వాచ్ కూడా 66 రన్స్ వేసి అవుట్ అయింది. ఆమె అవుట్ అయిన తర్వాత వికెట్ల పతనం వేగంగా సాగిందని చెప్పుకోవచ్చు. ఒకానొక స్టేజ్లో వీళ్ళకి వచ్చిన స్టార్ట్ ప్రకారంగా న్యాయంగా మాట్లాడాలంటే 190 to 200 పక్కా చెయ్యాలి. కానీ మన బౌలర్స్ పుంజుకున్న తీరు అద్భుతం అని చెప్పుకోవచ్చు. కానీ it's so late అని చెప్పుకోవచ్చు. తర్వాత కొంచెంలో డబుల్ డిజిట్ స్కోర్ వచ్చింది అంటే అది సోఫియా ఎక్లెస్టన్ దగ్గర నుంచి అని చెప్పుకోవచ్చు. 10 రన్స్ చేసింది. ఆ 10 రన్స్ చేసినప్పటికీ కూడా దీప్తి శర్మ బౌలింగ్లో అవుట్ అయిందని చెప్పుకోవచ్చు మరొకసారి. సో ఎక్స్ట్రాస్ 5 అయితే ఇచ్చారు. అరుంధతి రెడ్డి 3 వికెట్లు తీసుకుంటే, దీప్తి శర్మ 3 వికెట్లు తీసుకోగా కడప అమ్మాయి శ్రీచరణి 2 వికెట్లు తీసుకుంది. రాధా యాదవ్కి ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియాకి స్టార్ట్ శుభారంభం అదిరిందని చెప్పుకోవచ్చు. 85 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది.
Shafali Verma and Mandhana. So first two మ్యాచెస్తో పోలిస్తే ఈ మ్యాచ్లో బాగా కన్సిడర్ చేసింది వర్మ, అటాకింగ్ చేస్తూ వచ్చింది. బట్ 3 రన్స్ షాట్ మిస్ చేసుకుందని చెప్పుకోవచ్చు. 47 రన్స్కి అవుట్ అయింది. 47 రన్స్కి అవుట్ అయిన తర్వాత మొమెంటం ఇంగ్లాండ్ వైపు వచ్చిందా అంటే కొంచెంలో కొంచెం చెక్ పెట్టారు రన్ రేట్ని. జమైమా రోడ్రిగ్స్ కొంచెం టైం తీసుకుంది, కానీ స్మృతి మంధాన కొంచెం లేట్ చేసింది. బట్ 10 ఫోర్లు కొట్టి తన హాఫ్ సెంచరీ, 31st half century కూడా నమోదు చేసుకుంది T20 ఐస్లో. సో తర్వాత ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య 37 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతూ బిల్డ్ అవుతూ డేంజర్గా మారుతున్న టైంలో 123 స్కోర్ ఉన్నప్పుడు వికెట్ తీసింది లారెన్ ఫైలర్. వికెట్ తీసిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత మందానా కూడా ఎక్కడ అయితే మొమెంటం పోయిందో అక్కడ నుంచి క్యారీ ఫార్వర్డ్ చేయకుండా డాట్ బాల్స్ మీద డాట్ బాల్స్ ఆడుతూ వచ్చింది. ఆ ప్రెషర్ వికెట్కి దారి తీసిందని చెప్పుకోవచ్చు. 56 రన్స్ వేసి అవుట్ అయింది. అవుట్ అయిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా back on to Harmanpreet Kaur. And ఎప్పుడు హిట్టింగ్ చేసేటువంటి రిచా ఘోష్ ఈసారి ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. జస్ట్ 7 రన్స్ మాత్రమే చేసింది. ఒక్క బౌండరీ కూడా లేదు దీంట్లో, ఒక బౌండరీ లేదు, ఒక సిక్సర్ లేదు. సో తను అవుట్ అయిన తర్వాత అమన్జోత్ కౌర్ వచ్చినాక కొంచెంలో ఆశలు నెరవేరాయి. ఎందుకంటే 9 బాల్స్లో 18 రన్స్ కావాల్సిన టైంలో బౌండరీ కొట్టింది. మొమెంటం మళ్ళీ ఇండియా వైపు వచ్చినట్టే వచ్చింది. కానీ 6 బాల్స్లో 12 రన్స్ కావాల్సిన టైంలో హర్మన్ప్రీత్ కౌర్ స్ట్రైక్లో ఉంది. ఫస్ట్ బాల్కి 2 రన్స్, సెకండ్ బాల్కి 2 రన్స్ చెయ్యాలి. కానీ హర్మన్ప్రీత్ కౌర్ ఇంట్రెస్టెడ్ లేకపోవడం వల్ల అది సింగిల్గా కన్వర్ట్ అయింది. తర్వాత ఫస్ట్ ఎదుర్కొన్న 5 బాల్స్కి 6 రన్స్ మాత్రమే వచ్చాయి. లాస్ట్ బాల్కి 6 రన్స్ కొట్టాల్సిన టైంలో క్యాచ్ అవుట్ అయింది హర్మన్ప్రీత్ కౌర్. సో లారెన్ పిల్లార్కి 2 వికెట్లు రాగా యూజీ వాంగ్ ఈ మ్యాచ్లోకి వచ్చింది ఫస్ట్ టైం. చార్లెట్ డీన్ కూడా వచ్చింది. చార్లెట్ డీన్కి వికెట్ రాకపోయినప్పటికీ తన ఎక్స్పెన్సివ్ అని చెప్పుకోవచ్చు. సో సోఫియా క్లస్టన్, యూజీ వాంగ్, లారెన్ పిల్లార్కి 2 వికెట్లు, పైన చెప్పిన ఇద్దరు పేర్లకు ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. సో మొత్తంగా 5 వికెట్స్ అయితే కోల్పోయి 166 రన్స్ మాత్రమే స్కోర్ చేసింది టీమిండియా.
సో ఇక్కడ రెండు మిస్టేక్స్ ఉన్నాయి. ఏంటంటే ఎప్పుడైతే జమైమా రోడ్రిగ్స్ అవుట్ అయిందో, జమైమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత ఎదుర్కొన్న ఫస్ట్ ఇది ఏవైతే 8 డాట్ బాల్స్ ఉన్నాయో అవి కొంచెం 2s and 1గా కన్వర్ట్ చేసి ఉన్న ఇండియా గేమ్ ఆన్లో ఉండేదని చెప్పుకోవచ్చు. అది ఒకటి. తర్వాత ఎప్పుడైతే అమన్జోత్ కౌర్ 2కి వెళ్ళాలని చూసిందో హర్మన్ప్రీత్ కౌర్ ఇంట్రెస్టెడ్గా లేకపోవడం, హర్మన్ప్రీత్ కౌర్ ఇంట్రెస్టెడ్ చూపకపోవడం పెద్ద పాయింట్ అని చెప్పుకోవచ్చు. కనీసం దాన్ని బౌండరీగా కన్వర్ట్ చేసి ఉన్నా కానీ, గ్యాప్ ఫైండ్ అవుట్ చేసినా కానీ ఖచ్చితంగా మన చేతుల్లో ఉండేది. సో చేజేతులారా ఇంగ్లాండ్ దగ్గరుండి గెలిపించింది హర్మన్ప్రీత్ కౌర్ అని చెప్పొచ్చు. అంతే, ఇంగ్లాండ్ వాళ్ళు ప్రెషర్ ఫీల్ అయ్యారు. ఎప్పుడైతే కొంచెం 1 బాల్ 6 రన్స్ ఉన్నప్పుడు ప్లెజర్ వాళ్ళకు వచ్చింది, అంటే లైట్గా. హర్మన్ప్రీత్ కౌర్ అవుట్ అయిన తర్వాత మొత్తం ఇంకా సెలబ్రేషన్స్ ఆన్ అని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే no doubt no surprise guys, 75 runs వేసినటువంటి సోఫియా డంక్లీకి player of the match award అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ T20 July 9th అయితే ఉండబోతుంది మాంచెస్టర్ వేదికగా. Okay friends, thank you. ఇక ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ ఇండియా 5 ఎక్స్ట్రాస్ ఇస్తే ఇంగ్లాండ్ 6 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.